ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు మూడు వందల రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. శ్రీమద్ భగవద్గీతలోని ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ, నీవు కర్మ సన్యాసాన్ని కర్మయోగాన్ని గురించి కూడా ప్రస్తావిస్తున్నావు. ఈ రెండింటిలో ఏది నిశ్చయంగా నాకు శ్రేయస్కరమైనదో అది చెప్పు అని అడిగాడు. అప్పుడు శ్రీ భగవానుడు చెప్తున్నాడు, కర్మ సన్యాసము కర్మయోగము ఈ రెండు కూడా పరమ శ్రేయస్కరాలే. అయినా కూడా ఈ రెండింటిలో కర్మ సన్యాసం కంటే కర్మయోగమే సాధన వలన సులభం కాబట్టి శ్రేష్టమైనది. అర్జున, ఎవరిని ద్వేషించని, దేనిని కోరని కర్మయోగిని నిత్య సన్యాసిగా మనము భావించవచ్చు. ఎందుకంటే రాగద్వేషాది ద్వంద్వాలు లేనివాడు తేలికగా సంసార బంధాల నుండి విముక్తుడవుతాడు. పైన చెప్పిన సన్యాసము కర్మయోగము వేరువేరు ఫలితాలనిస్తాయని మూర్ఖులు అంటుంటారు. కానీ పండితుడు అలా అనడు. ఈ రెండింటిలో ఏ ఒక్కదాని అందైనా సరే స్థిరంగా నిలిచినవాడు రెండింటికీ ఫలరూపమైన పరమాత్మను పొందుతాడు. జ్ఞానయోగులు పొందే పరమస్థానాన్ని కర్మయోగులు కూడా పొందుతారు. కాబట్టి యోగ కర్మయోగాల రెండింటి ఫలితము ఒక్కటే అని చూడగలిగిన వాడే యథార్థాన్ని చూడగలిగినవాడు. కానీ అర్జున, కర్మయోగం లేకుండా సన్యాసాన్ని పొందడము అనగా మనస్సు, ఇంద్రియాలు, శరీరం ద్వారా జరిగే కర్మలన్నింటికీ కర్తృత్వాన్ని విడిచిపెట్టడము చాలా కఠినమైనది. భగవంతునిని మననం చేసుకునే కర్మయోగి పరమాత్మను శీఘ్రంగానే పొందగలడు. నిగ్రహించుకున్న జితేంద్రియుడైన విశుద్ధాత్ముడు అయిన సర్వప్రాణులయందు ఆత్మరూపంగా కల పరమాత్మ తనకు ఆత్మరూపంగా ఉన్న కర్మయోగి కర్మలు చేస్తున్నప్పటికీ అతనికి అవి అంటవు. తత్వవేత్త అయిన సాంఖ్యయోగి చూస్తూ, వింటూ, స్పృశిస్తూ, ఆఘ్రాణిస్తూ, భుజిస్తూ, నడుస్తూ, నిద్రిస్తూ, శ్వాసిస్తూ, మాట్లాడుతూ, విడిచిపెడుతూ, గ్రహిస్తూ, కన్నులు తెరుస్తూ మూస్తూ కూడా ఇంద్రియాలన్నీ తమ తమ విషయాలలో ప్రవర్తిస్తున్నాయని తెలుసుకొని నిస్సందేహంగా తాము ఏమీ చేయడం లేదనే అనుకుంటాడు. సమస్త కర్మలను భగవంతుని యందు సమర్పించి సంగరహితుడై కర్మలను చేసేవాడు నీటిపైన తామరాకుల పాపాలు అంటకుండా ఉంటాడు. కర్మయోగులు మమత్వ బుద్ధిని విడిచి కేవలం ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, శరీరం ద్వారా సంగరహితులై ఆత్మశుద్ధి కొరకు కర్మలను చేస్తూ ఉంటారు. కర్మయోగి కర్మఫలాన్ని పరమేశ్వరునికి అర్పించి భగవత్ప్రాప్తి రూపమైన శాంతిని పొందుతాడు. కోరికలతో కర్మలు చేసేవాడు ఆ కోరికల యొక్క ప్రేరణ చేత ఫలాసక్తుడై బంధింపబడతాడు.
మనస్సు స్వాధీనంలో ఉండి ఈ సాంఖ్యయోగాన్ని ఆచరించేవాడు తానుగా ఏమీ చేయకుండా చేయించకుండానే నవద్వారాలున్న శరీరమనే గృహంలో అన్ని కర్మలను మనస్సుతో విడిచి ఆనందంగా సుఖంగా ఉంటాడు. పరమేశ్వరుడు ఈ లోకానికి కర్తృత్వాన్ని గాని కర్మలను గాని కర్మఫలాలతో సంయోగాన్ని కానీ సృజించలేదు. ప్రకృతియే అలా ప్రవర్తిస్తూ ఉంటుంది. సర్వవ్యాపి అయిన పరమాత్మ ఒకని పాపాన్ని గాని ఒకని పుణ్యాన్ని గాని గ్రహించడం లేదు. జ్ఞానము అజ్ఞానం చేత ఆవరింపబడి ఉంది. దానితో ప్రాణులన్నీ మోహాన్ని పొందుతున్నాయి. కానీ ఎవరి అజ్ఞానము పరమాత్మ జ్ఞానం చేత నశించిపోతుందో అతని ఆ జ్ఞానము సూర్యకాంతిలా ఆ సచ్చిదానంద పరమాత్మను ప్రకాశింపజేస్తుంది. ఆ పరమాత్మ యందే మనస్సు బుద్ధి లగ్నమై అతని యందే నిష్ట కలవారై తత్పరాయణులైన వారు జ్ఞానం వలన పాపాలను పోగొట్టుకొని పునరావృత్తి లేని స్థితిని పొందుతారు. జ్ఞానులు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని పట్ల ఆవు, ఏనుగు, కుక్క, చండాలుడి పట్ల కూడా సమదృష్టి కలవారు అవుతారు. మనస్సులో సమభావం కలవారు జీవిత కాలంలోనే ఈ సమస్త ప్రపంచాన్ని జయిస్తారు. పరమాత్మ దోషరహితుడు, సముడు కనుక వారు ఆ బ్రహ్మయందే నిలుకడ పొందుతారు. ప్రియమైనది ప్రియమైనది లభించినా సంతోషించక, అప్రియం లభించినా ఉద్విగ్నుడు కాక స్థిరబుద్ధి సంశయరహితుడు అయిన బ్రహ్మవేత్త బ్రహ్మమునందే స్థిరంగా ఉంటాడు. బాహ్య విషయాల పట్ల మనస్సులో ఆసక్తి లేనివాడు ఆత్మలో ధ్యానజనితమైన సుఖాన్ని పొందుతాడు. అనంతరము బ్రహ్మతో ధ్యాన రూపయోగం ద్వారా తదాత్మ్యం చెందినవాడు అక్షయమైన సుఖాన్ని అనుభవిస్తాడు. కౌంతేయ, ఇంద్రియాలు విషయాల యందు తగులుకొనడం వలన కలిగే సమస్త భోగాలు దుఃఖహేతువులే, ఆద్యంతాలు కలవే. పండితుడు వాటిలో రమించడు. శరీరాన్ని విడువడానికి ముందే ఈ శరీరంలోనే కామక్రోధాల వేగాన్ని సహించగలిగిన వాడే యోగి, సుఖీ కూడా. ఆత్మయందే సుఖం పొందేవాడు సాంఖ్యయోగి. ఆత్మయందే రమిస్తూ ఆత్మయందే జ్యోతి స్వరూపమైన జ్ఞానాన్ని పొంది బ్రహ్మముతో ఏకీభూతుడై బ్రహ్మానందాన్ని పొందుతాడు. పాపాలన్నీ పోయినవారు, జ్ఞానం చేత సంశయాలన్నీ తొలగిపోయిన వారు, మనస్సును అదుపులో ఉంచుకున్నవారు, సమస్త ప్రాణుల యొక్క హితం పట్ల ఆసక్తి కలవారు అయిన ఋషులు బ్రహ్మానందాన్ని పొందుతారు. కామక్రోధాలు లేనట్టి మనస్సును అదుపులో ఉంచుకున్నట్టి పరమాత్మ జ్ఞానం పొందినట్టి యతులకు అంతటా బ్రహ్మానందం నిండి ఉంటుంది. బాహ్యమైన ఇంద్రియ విషయాలను బయటకు తోసివేసి నేత్రదృష్టిని భూమధ్యమున నిలిపి నాసికి లోపల సంచరించే ప్రాణ అపాన వాయువులను సమం చేసి మనస్సును, ఇంద్రియాలను, బుద్ధిని అదుపులో ఉంచుకొని కోరికలు, భయాలు, క్రోధాలు తొలగిపోయిన మోక్షాసక్తుడు ఎప్పుడూ కూడా ముక్తుడే. యజ్ఞాలకు, తపస్సులకు భోక్తను, సమస్త లోకాలకు మహేశ్వరుడను, సమస్త ప్రాణులకు సుహృదుడను, అని నా తత్వాన్ని తెలుసుకున్నవాడు శాంతిని పొందుతాడు అని కృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పడం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీమద్ భగవద్గీతలోని ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.